అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. నాయనా
గురుగారు నమస్కారం. గురుగారు స్వామి, మధ్యన మీరు మూడు నామమంత్రాలు చేయమని చెప్తున్నారు.
నమః శివాయ.
శ్రీ శ్రీ చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ్మ ఒకటి, శ్రీపాద దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అదొకటి, శ్రీ గణేశ నమః చెప్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క జప సంఖ్య ఇచ్చారు. ఈ నామమంత్రాలు చేయడం వల్ల ఉపయోగం ఏంటి, దీనికి కావాల్సిన నియమాలు ఏంటి?
ఓకే, మంచి ప్రశ్న నాయన. ప్రధానంగా ప్రపంచంలో ఎవరైనా సరే మంత్రసాధన చేయాలి అని చెప్పేసి అని అనుకోవడం సహజం. ఇది అంత మాయా రూపకంగా ఉంటది. కానీ నిలబడాలి అని చెప్పేసి అంటే అనితర సాధ్యమైన విషయం. ఇప్పుడు మూలం ఏంది అని చెప్పేసి అంటే ఈ మంత్రాలు ఎందుకు చేపిస్తున్నారు అంటే, మనం మంత్ర సాధనలకు వచ్చేసి ఏదైనా ఒక మంత్రాన్ని మనము సాధన చెయ్యాలి అని చెప్పేసి అంటే మనకు ఒక రక్షణ కావాలి, మనకు ఆసన సిద్ధి కావాలి. ఒకటి రక్షణ, రెండవది ఆసన సిద్ధి. ఈ రెండింటికి కూడా మనకు మనం గణపతి ఆధార శీర్షంలో మనం ఊకే చదువుతూనే ఉంటాం. మూలాధార స్థుతో నిత్యం, గణపతి మూర్తి మూలాధారంలో స్థిరంగా ఎప్పుడు నిత్యంగా ఉంటారు. మన పృథ్వీతత్వ శరీరానికి పోషకులు గణపతి. మనకు వచ్చేసి రోజుకి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉప ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతాయి. ఎంత? ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు. ఈ ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో మొదటి ఆరు వందలు గణపతి మూర్తి ఆధీనంలో ఉంటాయి. మన మూలాధారంలో తెల్లవారుజామున ఆరు గంటలకు ఉంటాయి అన్నమాట. మన శరీరంలో ఈ నాడీ వ్యవస్థ ఆయనకు సంబంధించి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతాయి కనుక తెల్లవారుజామున గణపతి సాధన అనేది విశేషంగా ధనాకర్షణకు కావచ్చు, ఈ పోషణ, ఈ శరీరం పోషణకు ఏదైతే కావాలో అదన్నీ కూడా ఇస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మొదటగా మూలాధారంలో ఉన్న గణపతి మూర్తిని మీరు ప్రధానంగా మొదటగా మీరు పూజించడం వల్ల మీకు అన్నదనాలకు ఎలాంటి లోటు లేకుండా మీకు గణపతి మూర్తి పోషిస్తాడు. తర్వాత వచ్చేసి ఆయనకు వచ్చేసి చెవులు ఏనుగు చెవులు, మీకు ఏదున్నా కానీ వింటాడు ఆయన. గణపతి మూర్తి ఏదున్నా కానీ వింటాడు. నీకు తొందరగా శుభాలు ఇవ్వాలన్నా కానీ, తొందరగా నీకు వినాలన్నా కానీ, ఎందుకంటే నీ కుండలిని నీకు ఉన్నది నిద్రపోయి అన్నే, గణపతి మూర్తి ఉన్నది అన్నే, ఆయననే పట్టుకుంటే గణాధిపతి ఆయన. ప్రతీది కూడా చేయాలంటే ఆయన ముందు పట్టుకుంటే నీకు విఘ్నాలు అనేటివి ముందు ముందుకు వచ్చే అత్యంత ఉన్నతమైన మంత్రాలు చేయడానికి కూడా నీకు ఎలాంటి హాని కాకుండా నేను గణపతి మూర్తి పోషిస్తారు, రక్షిస్తారు. నీకు ఆసన సిద్ధి కూడా గణపతి మూర్తి నుంచి తీసుకొని రావడానికి, నువ్వు ఓడిపోకుండా నిన్ను నువ్వు రక్షించుకోవడానికి, పోషించుకోవడానికి గణపతి మూర్తిని చేయమని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అయితే ఇది పదివేల సంఖ్య తప్పనిసరి కూర్చుంటే లేవకుండా మూడు గంటల సేపు నువ్వు కూర్చొని ఇంకా నువ్వు సాధన చేసి నేర్చుకుంటే నువ్వు మహామహా మంత్రాలు ఏవైనా సరే కనీసం ఒక మూడు నాలుగు గంటలు సాధన చేస్తే చాలు, రోజుకు ఇరవై నాలుగు గంటల్లో తప్పకుండా సిద్ధిస్తుంది అని చెప్పేసి అని శాస్త్రవచనం. ఆరు నెలలు ప్రతిరోజు మూడు గంటలు నువ్వు ఏ మంత్రం చేసినా కానీ నియమబద్ధంగా తప్పనిసరి శాస్త్రవచనంగా తప్పనిసరి ఆ మంత్రం నీకు దర్శ ఇస్తుంది. మంత్రాధిదేవత ఎట్లా స్వప్న దర్శనం అని ఇవ్వచ్చు, లేదని చెప్పేసి అంటే ఇట్లే ఈ రక్తమాంస నేత్రాలతో దేవీ దేవతల దర్శనం చేయొచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదన్నా ఒక నేను నీతోటి ఉన్నా అని చెప్పేసి అని తప్పకుండా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఆరు నెలలు చేస్తే వీళ్ళు సంవత్సరం సంవత్సరం తరా చేసారని చెప్పేసి అంటే ఇంకా కైవల్యం కోసం జ్ఞానం పూర్తి కూడా విధులేక ఆ దేవీ దేవతలే తను అయిపోవడానికి ఎక్కువ సంఖ్య చేయాలి. కానీ మంత్రదేవతతో బంధం మాత్రం ఇంత సంఖ్య అయితే సరిపోతుంది. దీన్ని మనం మంత్రసిద్ధి అనొచ్చు, మంత్ర అధికారం అనొచ్చు, రకరకాలు ఉంటది. ఇది గణపతిది. అయితే గణపతి దేవత, గణపతి దేవతను చేయాలంటే గురుబలం ఉండాలి. గురుబలం ఉన్నప్పుడే మన సంఘంలో పోతే మన చీకట్లో ఉన్న జీవితం వెలుగులోకి రావాలంటే గురువు పనేంది? మనం గురు అనే పదానికి అక్షరానికి కూడా ఏదైనా అర్థం ఉంది అని చెప్పేసి అంటే మొత్తం ఉన్న కాడ చీకట్లో వెలిగే గురువు, చీకట్లో వెలిగే గురువు.
గురువు
మన చీకట్లో వెలుగు గురువు ఉండాలి అని చెప్పేసి అంటే మనకు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే గురు దత్తాత్రేయుల నామ మంత్రం సర్వశ్రేష్టమైనది, కైవల్యప్రదమైనది. మహానుభావులు దత్తాత్రేయ ప్రభువు నువ్వు అసలు నువ్వు స్మరణ మాత్ర సంతృష్టాయ, నువ్వు ఒకసారి నువ్వు ఆయన తలుచుకుంటే చాలా ఆయన తృప్తి చెందేసేసి నీకు ఒక్క అడుగు నువ్వు ఆయన దిక్కేస్తే నువ్వు ఆయన వంద అడుగులు చేసి నిన్ను రారా బిడ్డ అని చెప్పేసి అని తీసుకుంటాడు. అంత కారుణ్యమూర్తి దత్తాత్రేయ ప్రభు. అందుకోసం చెప్పేసి అని పదకొండు వందల దత్తాత్రేయ ప్రభు మంత్రం మీరు చేస్తే గురు బలం పెరుగుతుంది. మీరు ఎక్కడన్నా పోతే మోసపోకుండా నిజమైన నిజ గురువు మీకు దొరుకుతారు. మీరు ఈ శరీరం తీసుకున్న తర్వాత నువ్వు ఇప్పుడు ఈ ఈ శరీరానికి ఏదో ఒక పేరు ఉండొచ్చు, కానీ ఈ శరీరం తీసుకోవడానికి ఆధారమైన ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఏ ఋషి మండలానికి సంబంధించింది, ఏ ఆచార సాంప్రదాయానికి సంబంధించింది, నువ్వు శైవుడవా శాక్తేయుడవా వైష్ణవుడవా ఏంది అని చెప్పేసి అనేది పూర్తి గూఢంగా నీకు దత్తాత్రేయ ప్రభు నీకు విశదీకరించేసి నీకు జ్ఞాన మార్గంగా నీ ఋషి సాంప్రదాయానికి నిన్ను మార్గాలు వేస్తారు మహానుభావులు. ఎందుకు అని చెప్పేసి అంటే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర గురు బలం కోసము. దొంగ గురువులు అనేది ఇప్పుడు కలియుగంలో ఎక్కువైపోయారు కనుక అలాంటి ఏ ఉపద్రవాలు లేకుండా నీకు శాస్త్రపరమైన దత్తాత్రేయ ప్రభువును పట్టుకుంటే రెండు రకాల జ్ఞానం వస్తుంది.
చాలా మంది
వస్తేనే మౌనం, లేదంటే వాగ్దేవత సరస్వతి. నీకు ఏ ప్రశ్న అడిగినా కానీ ప్రశ్నకు సమాధానం చెప్తున్నంటే అక్కడ దత్తాత్రేయ ప్రభు ఉండని అర్థం, సత్యం ఉందని అర్థం. లేదు అని చెప్పేసి అంటే మౌనంగా ఉన్నా కానీ దత్తాత్రేయ ప్రభు ఉండని అర్థం, సత్యం ఉందని అర్థం. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. దత్తాత్రేయ ప్రభు రెండు రూపాయలుగా ఉంటాడు.
మహామౌనం లేదని చెప్పేసి అంటే వాగ్దేవత సరస్వతి స్వామి, ఈ రెండు కూడా దత్తాత్రేయ ప్రభు ఉంటారు. ఇది అయితే మనం ఈ మంత్రాలు, ఈ రెండు మంత్రాలు చేయడానికి సశరీరంగా ఉండి మన మార్గనిర్దేశకం చేసే శాస్త్ర ప్రమాణంగా గురు పరంపరతో ఉన్న ఒక గురువు మనకు తప్పకుండా కావాలి. దత్తాత్రేయ ప్రభు పాదాలు మనం పట్టుకోవాలంటే నువ్వు ఈ పాదాలు పట్టుకుంటే కైవల్య ప్రదం పొందుతావు అని చెప్పేసి అని చెప్పగల యోగ్యులు, సంపూర్ణ సాధకులు, ఆ విధి విధానంగా ఆయన తత్వదర్శి అయి మార్గదర్శి అయి మనకు ఎల్లవేళలా మనం నడిపించడానికి ఒక గురువు ఉండాలి. ఆ గురువు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. ఎందుకు సశరీరంగా ఉండి లోక కళ్యాణార్థం అని చెప్పేసి అని ఇప్పుడు సనాతన ధర్మంలో ఎవరికైనా కానీ ఎవరు కూడా మంత్ర సాధన నాన్ని చేయాలి అనుకుంటే ఆ మంత్రం నాకు దొరుకుతలేదు, ఒక మార్గం నాకు దొరుకుతలేదన్నా ఎవరు కూడా బాధపడొద్దు అని చెప్పేసి అని నానా రకాల మంత్రాలు అని చెప్పేసి అని విధానాలు అని చెప్పేసి అని అన్ని కూడా ఆయన మహానుభావులు సర్వాచార శ్రేష్ఠులైన మనకు పూర్తి కూడా మనకు సర్వ విద్యలు కూడా విధానంతో మనకు నేర్పిస్తున్న సాక్షాత్తు వాగ్దేవత ఆయన. ఆ వాగ్దేవత అందుకోసం చెప్పేసి అని మనకున్న ఎలాంటి ఉపద్రవాలైనా సరే కానీ పోవాలి అని చెప్పేసి అంటే మనం ఎవరినైతే మనం ఎక్కువ తలుచుకుంటామో వాళ్ళ విజ్ఞానం అనేది మనకు సంప్రాప్తిస్తుంది. మనకు శాస్త్ర ప్రమాణం అనమాట. జో కరేగా ఓ బనేగా అని చెప్పేసి అని అంటారు. ఎవరు ఏది చేస్తే అది అయిపోతారు. యద్భావం తద్భవతి. అట్లా నీ గురువుని నువ్వు చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ శరణమమ అని చెప్పేసి అని అనడం వల్ల చంద్రశేఖర దత్త గురుదేవుల కాంతి శరీరంలోకి నీ కాంతి శరీరం బంధం ఏర్పడుతుంది. దీన్ని కనెక్టివిటీ అంటారు. మహానుభావులు అప్పటి వరకే ఆయన కొన్ని సంవత్సరాల పాటు సాధన చేసేసి విధి విధానంగా బతికేసి మనకు మార్గనిర్దేశం చేస్తున్నారు కనుక ఆ గురుదేవుల పాదాల దగ్గర మనము ఆయన కాంతి శరీరంలోకి ప్రవేశిస్తే ఆయన గుణతత్వాలు కావచ్చు, ఆయన జ్ఞాన సంపాదన కావచ్చు, ఆయన విధానం కావచ్చు, ఆయన మార్గ నిర్దేశం కావచ్చు, మనకు ఎన్ని దేవీ దేవతలతోటి సాధన చేయాలన్నా కానీ మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మార్గదర్శిగా శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవుల నామమంత్రం మనకు మార్గనిర్దేశనం చేస్తుంది అనమాట. ప్రధానంగా మొదటగా చంద్రశేఖర దత్త గురుదేవుల నామమంత్రం చేయాలి. ఎందుకంటే సశరీరంగా ఉన్న చంద్రశేఖర దత్త గురుదేవుల నామమంత్రం చేయడం వల్ల నీకు మార్గం అనేది పడుతుంది. ఇక శరీరంగా ఉండేసి మార్గం చూపిస్తున్న తత్వదర్శి మార్గదర్శి చంద్రశేఖర దత్త గురుదేవులు ఆయనను అందుకోసం అని చెప్పేసి అని మనం శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ అని చెప్పేసి అని కనీసం ఒక మాల నూట ఎనిమిది సార్లు చేయండి. మీకు పోషణ కోసమని, ఎలాంటి ఆటంకాలు లేకుండా పోవడానికని, జ్ఞాన కైవల్యాల కోసం అని చెప్పేసి అని, విధి విధానం కోసం అని అన్ని రకాలుగా గురుస్థానంలో ఉండేసి మీకు నడిపించే గురు దత్తాత్రేయ ప్రభు అనుగ్రహం మీకు రావడానికి కోసం అని దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర కనీసం పదకొండు వందలు తగ్గకుండా చేయండి. ఎంతో మందికి చెప్తున్నాను నేను, దాదాపు నేను దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని చెప్పేసి గురు దత్తాత్రేయుల నామమంత్రాన్ని నేను ప్రచారకంగా నేను నామమంత్రాలుగా నేను వాట్సాప్ లో కావచ్చు నామమంత్రాలుగా ఇలా చెప్పబట్టి నేను దాదాపు నాకు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కుడి ఎడమ అవుతుంది.
ఇన్ని రోజుల్లో ఎంతో మంది సరిగ్గా నియమపాలన చేస్తూ సాధన చేసిన వాళ్ళు మా చీకట్లో ఉన్న జీవితం వెలుగులోకి వచ్చిందని చెప్పి చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈ మంత్రాక్షరాన్ని ఎప్పుడు కూడా అక్షరం నాశనం లేనిది అక్షరం. ఆ అక్షరాన్ని నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వు తప్పకుండా నీకు కూడా కైవల్యమే తప్ప ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. నువ్వు నష్టపోకుండా ఉండాలంటే దత్తాత్రేయ ప్రభు ఆయన మొత్తం ఉన్నకాడికి సర్వకళా సర్వవల్లభులు ఆయన. అందుకోసం చెప్పేసి సర్వకళా వల్లభులు కనుక నీకు అన్ని కళలు కూడా ప్రావీణ్యం ఇస్తుంది, నీకు విధానం వస్తుంది. నిజం అనేది ఏదో దత్తాత్రేయ ప్రభువుని పాదాలు పట్టుకుంటే తెలుస్తుంది. నిజం తెలియకపోతే ఆ అజ్ఞానంతో మనము అబద్ధాన్ని నిజం అనుకొని మనం మోసపోతాం. అందుకోసం చెప్పేసి అని దత్తాత్రేయ ప్రభువుని పట్టుకుంటే మనకు నిజం అనేది మార్గదర్శిగా ఉంటారు మహానుభావులు. తర్వాత మనల్ని పోషించుకోవాలి గనక గణపతి, మనకు ముందు ముందు విఘ్నాలు రాకుండా ఉండాలి గనక గణపతి మహానుభావులు మనకు ఆయన ప్రథమ పూజలు విఘ్నాధిపతి మూలాధారంలో ఉంటారు గనక ఈ శరీరాన్ని పోషకులు గనక గణపతిని పట్టుకోవాలి. ఇంకా ఈ నియమాలు వచ్చేసి సహజమైన నియమాలు. మీరు ఇప్పుడు నాకు రుద్రమంత్రం తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఈ మంత్రాలు చెప్తుంటారు కూడా నియమాలు ప్రధానంగా అడుగుతుంటారు అనమాట. మీరు ఎప్పుడు చేయాలి, ఎంత సంఖ్య చేయాలి అని చెప్పేసి అని నేను ప్రధానంగా చెప్పిన. నేను మళ్ళీ ఇంకొకసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఇది చెప్పిన సంఖ్య చంద్రశేఖర దత్త గురుదేవులది వచ్చేసేమో ఒక మాల, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబరనేమో పదకొండు మాలలు, శ్రీ గణేశాయనమనేమో వంద మాలలు. ఇది కనీసం చేయడానికి నాలుగు గంటల టైం పడుతుంది. నాలుగు గంటల టైము మీరు రెండు భాగాలు చేసుకుంటారో ఒకేసారి కూర్చుంటారో మీ ఇష్టం. ఇరవై నాలుగు గంటల్లో మీకోసం అని చెప్పేసి అని నాలుగు గంటలు మీరు కనీసం మీరు వెచ్చించండి. మీ జీవితం మారాలి అని చెప్పేసి అంటే ఇంతకు ముందుకు జీవితం మీరు ఏదైతే గడుపుతున్నారో ఆ జీవితం మీకు సుఖశాంతులు కావచ్చు, మానసిక ప్రశాంతత కావచ్చు ఇస్తలేదు అంటే దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నువ్వు ఒక జీవితం బతుకుతున్నావు నాన్న, అది నీకు తృప్తినిస్తలేదు, సుఖశాంతులు లేవు, ప్రశాంతత లేదు, దాన్ని మార్చుకోవాలి. ముళ్ళు ఉన్నాయని చెప్పేసి తెలిసిన తర్వాత కూడా ముళ్ళు తొక్కడం అజ్ఞానం అవుతుంది. ముళ్ళు ఉన్నాయని చెప్పి తెలిసినప్పుడు ఏం చేయాలి? బాటలోకి రావాలి. బాటనే మంత్ర మార్గం, నియమ పాలన. పతంజలి యోగ సూత్రాలు తప్పనిసరి ఎవరైనా కానీ పాటించాల్సిందే. దీని గురించి ఒక్కొక్క యోగ సూత్రం గురించి విధి విధానంగా మనము ముందు ముందు వీడియోలు చేయడానికి ప్రయత్నం చేద్దాం. పతంజలి యోగ సూత్రాలు ప్రధానమైనవి, యమనియమాలు అని చెప్పేసి అంటారు. వీటితోటి మనం సాత్విక భోజనం, మీరు శారీరకంగా కష్టం చేస్తే కనీసం ఎనిమిది గంటల కష్టం చేస్తే రెండు పూటలు తినండి, లేకపోతే ఒక్క పూట భోజనం మీకు సరిపోతుంది. ఒక గ్లాస్ మజ్జిగ నీళ్ళు తాగండి, కొన్ని మరమరాలు తినండి, కొన్ని అటుకులు తినండి. మీకు ఒకవేళ సాయంత్రం ఒకవేళ ఆకలి అయితే అతి తక్కువ అల్పంగా తీసుకున్నప్పుడు మాత్రమే సాధనలో ఉన్నతంగా పోతుంది సాధన ముందరికి. నియమపాలన చేస్తూ బ్రహ్మచర్యాది నియమాలు పాటించాలి. చాలా ప్రధానంగా ఏకభుక్తము, బ్రహ్మచర్యము, సాత్విక భోజనము. ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా సరే ఈ మంత్రం చేసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు నువ్వు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు ఈ మంత్రం, దోషం అయితే లేదు. ఇది ప్రధానమైన సాత్వికమైన మంత్రాలు. ఇరవై నాలుగు గంటలు మీరు ఏ రాత్రి చేసుకుంటారా, పగలు చేసుకుంటారా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకోవచ్చు, మందిరంలో చేసుకోవచ్చు, పూజ గదిలో చేసుకోవచ్చు. మీరు ఎక్కడైనా సరే చేసుకున్నా కానీ మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రధానంగా అంటుముట్టు దోషాలు ఏమైనా ఉంటే అవి మాత్రం చూసుకోవాలి. ఇంట్లో ఎవరన్నా రజస్వాల ఉంటే ఆ ఐదు రోజులు మీరన్నా బయటకోండి, లేదని చెప్పేసి అంటే మంత్రాన్ని ఆపడానికి ప్రయత్నం చేయండి. ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు చేసుకోవచ్చు, నపుంసకులు చేసుకోవచ్చు, సర్వులు చేసుకోవచ్చు. ఈ మంత్రానికి వీళ్ళు చేసుకోవచ్చు, వీళ్ళు చేసుకోవద్దని లేదు. మీరు ఒకవేళ నేను అతీంద్రియ శక్తులు సాధించాలి, మంత్ర సాధన చేసి నేను కైవల్యం పొందాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఈ సాధనతోటి మొదలు పెట్టండి. లేదు నన్ను ఇది అతీంద్రియ శక్తులని మంత్ర సాధన అనేది లేదు, కేవలం నన్ను నేను ఉద్ధరించుకోనిక చాలు అనుకుంటా కూడా ఈ మంత్రాలు చేసుకోండి. మీరు ఎలా చేసుకున్నా కానీ, నేను ఇప్పుడు ఒక గృహస్థ ధర్మంలో ఒక మహాసాధ్వి ఉంటది, మహా ఉత్తమ ఇల్లాలు, కానీ తన పరిస్థితులను బట్టేసేసి బయటికి రాలేకపోవచ్చు, సాధన కోసం అని చెప్పేసి బయటికి రాకపోవచ్చు. ఒక గురువుని ఆశ్రయించేసి ఆయన సేవ చేసేసుకుని విద్య అనేది ఉపదేశం అనేది తీసుకోనికి అవకాశం లేకపోవచ్చు, వాళ్ళ ఒత్తిడి కావచ్చు, ఇంకేదైనా విధానం కావచ్చు, లేదా దేశ విదేశాలలో ఉండొచ్చు. ఏదైనా పరిస్థితుల్లో పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఇంకెవరైనా సరే కావచ్చు, ఒక గురువు దగ్గరికి వచ్చేసి మేము మంత్రం తీసుకోనికి మాకు అవకాశం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ నామ మంత్రాలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఆటంకాలు, ఉపద్రవాలు, ఎలాంటి హానికరంగా లేకుండా వాళ్ళకు కైవల్య ప్రదమిస్తుంది ఈ నామమంత్రాలు. ఇది ప్రధానమైన అంశం నాయన. ఇవాళ ఈ అంశం కోసం అని చెప్పేసి మనము మాట్లాడేసేసి దీంతో ఇప్పుడు ముగిద్దాం. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే ఇంకొక వీడియో చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే.
ధన్యవాదాలు గురుగారు, మంచి విషయాలు మాకు చెప్పారు.
శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ.
ఇక్కడ దత్త గురుదేవ శరణం.
నాగురో రధికం నాగురో రధికం నాగురో రధికం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు.
గురుదేవ దత్త జయ.